శాంతి, మనసుకి శాంతి ప్రతి ఒక్కరికి అవసరం. శాంతి అంటే ఏంటి? మనము మన ఒక వాస్తవిక స్మృతిలో ఉన్నప్పుడే సత్యమైన శాంతిని అనుభవం చేస్తాం. అయితే ఈరోజు ప్రపంచంలో ఎన్నో రకాలైన శాంతి ఉంది. మానవునికి ఇది కూడా అర్థం కాదు, శాంతి మనము ఏ శాంతిని సెలెక్ట్ చేసుకోవాలి అని తెలుసుకోండి. ఒకేలాగా పని చేస్తూ చేస్తూ మనం అలసిపోయినప్పుడు అంటుంటాము, శాంతి లేదండి, ఎక్కడన్నా బయటకు వెళ్ళేసి ఒక రెండు రోజులు వేరే చోట్ల ఉండేసి వస్తాము అనేసి. సరే, మనం పిక్నిక్ వెళ్ళినాము, మంచిగా ఎంజాయ్ చేసినాము, టూ డేస్ అయింది, త్రీ డేస్ అయింది, మళ్ళీ మనం పరిగెత్తుకొని అదే స్థానానికి వచ్చేస్తాము, అదే పని చేసేదానికి. త్రీ డేస్ అయిన తర్వాత అనేదానికి స్టార్ట్ చేస్తాం, టైం వేస్ట్ అవుతుంది, వెళ్ళండి వెళ్ళండి, వెళ్తాం వెళ్తాం అనేసి. అంటే ఇక్కడ శాంతి అనేసి పరివర్తన, చేంజ్కి మనం శాంతి అన్నాం. ప్రతి ఒక్కరికి కూడా పరివర్తన, చేంజ్ చాలా అవసరం. అయితే ఇది కూడా ఒక టెంపరవరీనే కదా. దేహాన్ని వదిలినప్పుడు కూడా ఆత్మ శాంతంగా అయిపోతుంది. అయితే ఇప్పుడైతే అది అవసరం లేదు. కొన్ని చోటుకు మనం వెళ్తాము, ప్రకృతి చాలా సైలెన్స్గా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, దాన్ని కూడా సైలెన్స్ అంటారు. సరే, మీరు ఇక్కడ నిశ్శబ్దానికి సైలెన్స్ అన్నారు, అది కూడా ఒక లిమిటేషన్ వరకు మనకు మంచిగా అనిపిస్తుంది. ఎల్లప్పుడూ కూడా మనం ఒక్కరే ఉండలేము, ఎందుకంటే మానవుడు సంఘజీవి కదా. అయితే మనందరి చోట్ల ఉంటూ, ఆఫీస్లో, ఇంట్లో, ప్రతి చోట్ల కూడా ఉంటూ మనం మస్తక మధ్యంలో వెలిగే ఒక శక్తి, నేను ఒక ఆత్మ చైతన్య శక్తి, ఈ సృష్టి అనే నాటకంలో నేను ఒక పాత్రధారి. ఈ ఒక అభ్యాసాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు, అంటే వన్ అవర్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి, మనకి ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుందో, నేను మధ్య మధ్యంలో ఈ దేహం ఇంకా అతీతంగా ఒక చైతన్య శక్తి నక్షత్ర సమానంగా వెలుగుతున్నాను. ఈ ఒక అభ్యాసాన్ని ఇంకా మనసు శాంతమైన అభ్యాసాన్ని చేస్తుంది. అంటే అతీతమైతూ బాడీని ఇంకా ఎంతెంత మనం అతీతమవుతామో అంతంత శాంతి అనుభూతి కలుగుతుంది. అంటే ఇక్కడ మనం ఏం డబ్బులు ఖర్చు చేసే అవసరం లేదు, సమయాన్ని తీసే అవసరము లేదు, అన్నీ చేస్తూ మనము శాంతంగా ఉండొచ్చు. చేస్తామా ఈ అభ్యాసాన్ని?